Bharadwaj గారు, ఫైనల్ గా ఒక క్వశ్చన్ సార్. Pushpa two చిత్రంలో allu arjun గారి నటన ఆర్టిఫిషియల్ గా ఉంది అంటూ కొంతమంది కావాలని టార్గెట్ గా చేసుకొని ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఆయన ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ, మీకేమనిపించింది అసలు?
ఆర్టిఫిషియల్ కాదండి, ఆ సినిమా డిజైనే బ్లాక్స్ మీద వెళ్ళింది. వెళ్ళినప్పుడు అది అలాగే ఉంటుంది.
అంటే మీకు అలా అనిపించిందా?
అంటే న్యాచురల్ గా అనిపించలేదా?
న్యాచురల్ అంటే ఆ క్యారెక్టర్ పరిధిలో వెళ్ళాడు ఆయన. క్యారెక్టర్ పరిధిలో డైరెక్టర్ ఏం కోరుకున్నాడో దాన్ని డెలివర్ చేయడానికి తన వంతు కృషి చేశాడు. నూటికి నూరు శాతం చేశాడు. దానిలో ఏమి అంటే మీకు ఎందుకు అనిపిస్తుంది ఈ మాట, ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు ఇది అంటే, ఇది బ్లాక్స్గా ఉండటం వల్ల క్యారెక్టర్ అనేది నెమ్మదిగా తెలియాలి కదా ప్రపంచానికి.
హ్మ్. హ్మ్. అవును.
ఇందులో కథగా ఏమీ లేదు, కథగా ఏం లేదు. ఇది చిన్న ఇగో క్లాషు. ఆ ఇగో క్లాషు ఆవిడ అంటే రాజకీయ కోణం ఉంది దీనిలో. ఆ రాజకీయ కోణంని వీళ్ళు బలంగా నమ్మారు, అది వర్కౌట్ అవుతుంది అనుకున్నారు.
హ్మ్.
దాంతోపాటు ఈ సెంటిమెంటు, ఈ సెంటిమెంటు అన్నగారి కన్ఫెషను, ఈ మూడు పాయింట్ల మీద నడిపినటువంటి డ్రామాయే సినిమా, అంతకుమించి ఏమీ లేదు దానిలో.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే
అంటే స్పెషల్ గా నటన నిజంగా allu arjun నటన ఆర్టిఫిషియల్ గా ఉందా లేదా న్యాచురల్ గా ఉందా?
నట అదేనండి, ఆర్టిఫిషియల్ అనే మాట పదే పదే వాడద్దు, అదేమీ లేదు అక్కడ, అటువంటిది ఏం లేదు.
హ్మ్.
అయితే అసలు టోటల్గా ప్రాజెక్టే ఆర్గానిక్గా లేదు.
హ్మ్.
ఓకే.
అది.
ప్రో అసలు ప్రాజెక్టే డిజైన్డ్ ప్రాజెక్ట్ అది.
కానీ అలా చెప్పట్లే కొంతమంది కావాలని, అంటే allu arjun గారిని టార్గెట్ గా చేసుకొని allu arjun
ఆ!
అదేనండి,
నటనే ఆర్టిఫిషియల్ గా ఉంది అంటూ ట్రోల్ చేస్తున్నారు.
నటన ఆర్టిఫిషియల్గా ఎలా ఉంటుంది?
కాదు.
ఆర్టిఫిషియల్గానే ఉంటుంది.
నటన
నటన అంటేనే
నటన
అంటేనే అదే.
ఆర్టిఫిషియల్ కదా అది.
అనేదే ఆర్టిఫిషియల్.
నేను ఒక ఇక్కడ ఒక పాయింట్ యాడ్ చేస్తాను.
హ్మ్.
ఆయనకి national award best actor award వచ్చింది.
హ్మ్.
ఓకే, నటన గురించే వచ్చింది. అంతే. దాన్ని దాన్ని మర్చిపోయి ఆ, ఇది ఆర్టిఫిషియల్ గా ఉందంటాం కరెక్ట్ కాదు. అది ఒక యాటిట్యూడ్ తోటి ఉంది అది. అది కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
నచ్చనోడు ఒక కామెంట్ చేస్తాడు, నచ్చినోడు
హ్మ్.
అంటే allu arjun టార్గెట్ చేయడానికే ఇలా ఆర్టిఫిషియల్ గా ఉంది నటన అని చెప్తున్నారా, లేదంటే సినిమా చూసి అలా ఫీల్ అయ్యి చెప్తున్నారా?
ఆస్వాదిస్తాడు, నచ్చిందని. ఇప్పుడు ఇప్పుడు నా మూడుని బట్టి, నా క్రిటిసిజం బట్టి నేను నాకు నచ్చకపోతే నేను ఒక మాట మాట్లాడతాను. అది ఇంకొకటికి కూడా అదే కనెక్ట్ అయితే వాడు కూడా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా అందించినట్టు అవుతుంది మాటని.
అదే.
బట్ ఇది వాస్తవానికి ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్, అద్భుతమైన పర్ఫార్మెన్స్.
హ్మ్.
ఇంకా విశ్వరూపం మన Allu Arjun the. ఇంకా విశ్వరూపం అన్న తర్వాత ఇంకా ఆర్టిఫిషియల్టీ ఎక్కడ ఉంటది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్టీఆర్ సినిమాలు అద్భుతంగా నటించినవి ఉంటాయి, నటనే అద్భుతం అది.
హ్మ్.
దాంట్లో ఆర్టిఫిషియల్ అంటే ఎట్లా? అట్లా అద్భుతంగా నటించారు.
సినిమానే ఆర్టిఫిషియల్
ఆయన అప్పుడు ఓవర్ యాక్టింగ్ అనేవాళ్ళు.
ఆ అద్భుతంగా నటించారు ఆయన.
కానీ అదే అదే అదే. హ్మ్.
సో ఇక్కడ ఇక్కడ ఇంకొ- ఇంకొక పాయింట్ కూడా ఉంది, ఒక లాస్ట్ పాయింట్ ఇది. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళ యొక్క వ్యవహార శైలి గురించి కూడా అనేక విమర్శలు వస్తున్నాయి. సో ఆ మనకి హైదరాబాద్ సిటీకి తలమానికంగా అని అందరూ కూడా ఇండస్ట్రీ వాళ్ళ వర్గాల వాళ్ళు భావించేటువంటి ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఈ సినిమా ఆడకపోవడానికి కారణం మైత్రి మూవీ మేకర్సే అంటే ఏమంటారు?
రెవెన్యూ షేరింగ్ వివాదం అండి అది.
అవును, రెవెన్యూ షేరింగ్ వాళ్ళు ఒక పద్ధతిలో వెళ్తూ ఉంటారు.
రెవెన్యూ రెవెన్యూ షేరింగ్ వివాదము. నో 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 ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే సింగిల్ స్క్రీన్ డిమాండ్ కూడా ఇదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మమ్మల్ని అద్దెల మేరకు తీసుకుంటున్నారు, మా థియేటర్కి అద్దె కట్టేసి థియేటర్ తీసుకుంటున్నారు, మల్టీప్లెక్స్లకేమో రెవెన్యూ షేరింగ్ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ రెవెన్యూ షేరింగ్ విషయంలో ఈ షోస్కి సంబంధించి స్పెషల్ షోస్ అని చెప్తున్న వాటికి సంబంధించి కూడా అదే పద్ధతిలో రెవెన్యూ షేరింగ్ కుదరదు అన్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ప్రసాద్ ఐమాక్స్ నుంచి వచ్చిన గొడవ అది.
అవును,
సో ఆ వాళ్ళని అంగీకరింప చేయటం,
ఒక టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అండి.
అవునండి, ఎంతైనా కావచ్చు, రూపాయి అయినా కావచ్చు, వీళ్ళు ఇవ్వడానికి సిద్ధపడకపోవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే ఆల్రెడీ థియేటర్ బిజినెస్లో మైత్రి వాళ్ళు ఎంటర్ అయ్యారు.
ఉమ్, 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 ఉమ్,
ఎంటర్ అయిపోయి వీళ్ళు మొనోపలైజ్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు అనే ఒక అభిప్రాయం ఉంది.
అదే ఉమ్.
చాలా ఏరియాల్లో సింగిల్ స్క్రీన్స్ టేక్ ఓవర్ జరుగుతోంది.
అంటే ఒక్కరి మోనోపోలాన్ని అడ్డుకోవడం కోసం వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి వచ్చారని అప్పుడు వినిపించింది.
ఇప్పుడు ఎగ్జిబిషన్, ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్ ఉన్నటువంటి ఊళ్ళల్లో చాలా సింగిల్ స్క్రీన్స్ వీళ్ళు టేక్ ఓవర్ చేసి వీళ్ళు దానిలో త్రీ స్క్రీన్ ఫోర్ స్క్రీన్ సెటప్తో వెళ్తున్నారు Mythri movie makers.
ఇప్పుడు అదే విధంగా థియేటికల్ ఎగ్జిబిషన్ రంగంలో కూడా వచ్చారని ఇప్పుడు ఉమ్, ఉమ్, Right.
So ఈ డిజైనింగ్లో భాగంగా వాళ్ళు ఒక రేట్ చెప్పేసి ఈ రేట్ కంటే మేము ఇవ్వము అనేది నిజానికి వీళ్ళ నిర్ణయం కాదు, అది బయ్యర్లు వీళ్ళు కలిసి తీసుకున్న నిర్ణయం.
ఉమ్, ఉమ్,
ఓకే.
ఓకే.
ఆ నిర్ణయాన్ని వాళ్ళు ఆమోదించలేదు.
ఉమ్,
ప్రసాద్ ఐమాక్స్ వాళ్ళు నో చెప్పారు, వాళ్ళు ఒక రేట్ చెప్పారు, ఆ రేటు వీళ్ళకి ఇబ్బంది కలిగించింది, దానికి ఒప్పుకుంటే మిగిలిన చోట్ల అదే వీళ్ళకి
అవును అవును. వా- వాళ్ళు అందరికీ చెప్పే రేటు వీళ్ళకి చెప్పింది.
పర్సంటేజ్.
ఇప్పుడు ఆ రేటు మిగిలిన స్క్రీన్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది వీళ్ళు.
ఉమ్, అది.
అందుకని మీరు చూస్తే ఈ స్పెషల్ షోస్ ఏవైతే ఉన్నాయో వాటిని సింగిల్ స్క్రీన్స్లో మాత్రమే నడిపారు ఎక్కువగా, వాంటెడ్గానే.
ఉమ్, ఉమ్, అవును
అక్కడ ఈ పర్సంటేజ్ గొడవ రాదు అనే ఉద్దేశం.
అవును
వాళ్ళు థియేటర్ రెంట్ కట్టేసి టేక్ ఓవర్ చేస్తారు, ఇక వాళ్ళ ఇష్టం.
చేయకూడదు. అవును అవును
దాని మీద కొంత డబ్బులు అదనంగా ఇస్తారు, ఎందుకంటే ఆ టైమింగ్స్లో స్టాఫ్ ఉండాలి కాబట్టి.
అవును.
వీళ్ళ స్టాఫే పనిచేశారు కొన్ని థియేటర్స్లో, ఒరిజినల్ థియేటర్ స్టాఫ్ లేరు, నేను చూశాను,
ఉమ్. మైత్రి వాళ్ళ వాళ్ళ స్టాఫే వాళ్ళ వీళ్ళ మనుషులే చేశారు.
వీళ్ళ మనుషులే చేశారు.
ఓకే.
కాబట్టి ఆన్లైన్ బుకింగ్ ఇవ్వడానికి కారణం అదే.
ఉమ్,
ఈ పన్నెండు వందల రూపాయల రేట్లు పెట్టింది రాత్రి అంటే ఏడు గంటలు ఆరు గంటల నుంచి ఆన్లైన్లో ఓపెన్ చేయడానికి కారణం ఇదే.
అవును. ఓకే.
వాళ్ళ స్టాఫ్ని ఇస్తే ఒక రేటు, ఇవ్వకపోతే ఒక రేటు, ఇవన్నీ చర్చ వచ్చింది.
ఉమ్,
అందుకని ఆన్లైన్లో ఓపెన్ చేసి బుక్ my షోతో కలిసి వీళ్ళ స్టాఫ్ని పెట్టారు చాలా చోట్ల.
ఓకే.
ఇలా చాలా జరిగింది ఈ థియేటర్కల్ గొడవ.
అదేలెండి.
ఇప్పటికీ సింగిల్ స్క్రీన్ వాళ్ళ డిమాండ్ ఏంటంటే మాకు కనీసం థర్టీ టు ఫార్టీ పర్సెంట్, కనీసం థర్టీ థర్టీ పర్సెంట్ మాకు వచ్చిన రెవెన్యూలో షేర్ ఇవ్వండి, రెవెన్యూ షేరింగ్లో మమ్మల్ని తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ గతంలో సురేష్ బాబు దీనికి అంగీకరించాడు, కానీ ఇప్పుడు దాని మీద ఇంకా చర్చ జరుగుతోంది.
ఓకే. ఓకే.
అందుకని అది అది ఓకే అవ్వాలి. అసలు ఈ గొడవ కంటే సింగిల్ స్క్రీన్స్ టోటల్గా లేపేస్తే అలా ఉంటుంది అనేదాకా వెళ్తున్నారు వీళ్ళు.
హ్మ్. ఓకే. రైట్ అండి. రైట్.
అందుకని ప్రసాద్ ఐమాక్స్ వాళ్ళ గొడవ చిన్న గొడవ ఏం కాదు, అది కొంచెం చరిత్ర ఉన్నటువంటి గొడవ
అవును. అదే. అంటే ఇది ఇది చాలా దీనికి వెనక లోతుగా చర్చలు నడుస్తూ ఉండయి అనుకుంటా. అది ఇండస్ట్రీలో కూడా నడుస్తూ ఉన్నాయి.
ఉన్నాయి. అంటే ఈ పర్సంటేజ్ గొడవే.
అవును. హ్మ్. So thank you. Thank you అండి అందరికీ కూడా. ఆహ్, భరద్వాజ్ గారు, మల్లికార్జున గారు, దుర్గా గారు.
నమస్తే అండి.
నమస్తే అండి.
Thank you so much అండి.
సో ఇప్పుడు దాకా చూసుకుంటే అంటే ఈ సినిమా ఏ స్థాయికి వెళుతుందంటే మనం రెండు వేలు కష్టం, పదిహేను వందల దాకా అయితే వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. పదిహేను వందల కోట్ల వరకు గ్రాస్ వరల్డ్ వైడ్గా ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది, ఛాన్స్ ఉంది. టైం ఎలా గతంలో ఎలా ఉండేదంటే ఫైవ్ ఇయర్స్ ప్రోగ్రామ్ సినిమా అనేది.
నాకు
సినిమా కలెక్షన్స్ ఫైనలైజ్ చేయటం అనేది ఐదు సంవత్సరాల తర్వాత మాట్లాడుకునేవాడు.
మాట్లా అదే
ఇప్పుడు ఐదు రోజుల్లో మాట్లాడు.
ఇప్పుడు ఐదు రోజుల్లో మాట్లాడుకుంటాం.
మాట్లాడుకుంటాం. అదే తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫ్రాంచైజ్ ఏదైతే ఉందో అందులో థర్డ్ పార్ట్ అందులో చెప్పినట్టుగా ఖచ్చితంగా వస్తుంది అని మీరందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. సో మేము కూడా నమ్ముతూ ఉన్నాము. తర్వాత ఏంటనేది చెప్పలేని పరిస్థితి. సో అట్లాగే ఏదైతే ఉందో అంటే ఇప్పుడు దాకా ఈ టికెట్ ప్రైస్లు ఏవైతే ఉన్నాయో అది ఎట్టి పరిస్థితులు నార్మలైజ్ చేయాలి అంటే నార్మలైజ్ పెంచి నార్మలైజ్ చేయటం కాదు. సో ఇప్పుడు ఏవైతే ఆల్రెడీ ప్రజెంట్లో ఉన్నాయో పెంచకుండా ఉన్నప్పుడు ఏదైతే ఉందో ఆ ఏ టికెట్లు కనుక ఉంటే కనుక ఆ రేట్లే ఉంటే కనుక మీకు ఎక్కువ ఆక్యుపెన్సీకి అవకాశం ఉంటుంది అని కూడా మీరు అందరూ కూడా మాట్లాడుతున్నారు.
అవును
సో ఇది అంతా కూడా అంటే జనాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ ప్రేక్షకుల్ని సినిమాకి రావాలంటే సినిమా ఫ్రెండ్లీగా కూడా థియేటర్లు మార్చాల్సిన అవసరం ఉంది అని కూడా మీరు అందరూ కూడా చెప్తున్నారు.
అవును,
So thank you so much అండి. Thank you.
thank you.
Thank you.
Thank you అండి.
Thank you.